Hi friends, welcome to B S K education channel. Friends, ఈరోజు మరో ముఖ్యమైన ఇంపార్టెంట్ జాబ్ అప్డేట్తో ముందుకు వచ్చాం. N T P C non technical popular category సంబంధించి ఆర్ఆర్బీ సంబంధించి ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇంతకుముందు మన ఛానల్లో చెప్పిన విధంగా కంపల్సరీ ఆర్ఆర్బీ నుంచి ముప్పై వేల పైచీలకు నోటిఫికేషన్ విడుదలవుతుందని మన ఛానల్లో వీడియో పోస్ట్ చేయబడింది. దానికి రుజువుగా మళ్ళీ ఇప్పుడు ఆర్ఆర్బీ ముప్పై ఆరు వేల పైచిలకు జాబ్ నోటిఫికేషన్ ఎన్టీపీసీ సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనిలో గ్రాడ్యుయేట్ మరియు అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు గాను ఈ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి స్టార్టింగ్ డేట్ వచ్చేసి మార్చి ఫస్ట్ నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మరి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మరియు ఫీ పేమెంట్ వచ్చేసి ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో రెండు విధాలా పే చేయవచ్చు. ఆన్లైన్లో ఫీ పే చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ఫిఫ్త్ వరకు ఆన్లైన్లో ఫీ పే చేయవచ్చు. మరియు ఫైనల్ సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి ఏప్రిల్ ట్వెల్త్ వరకు మీరు ఆన్లైన్లో అప్లికేషన్ ఫైనల్ సబ్మిషన్ చేసుకోవచ్చు. మరి ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాం. అభ్యర్థులు ఎక్కడి నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మరి ఈ నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ ఫైల్ మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాన్ని తెలుసుకోవచ్చు. మరియు ఈ నోటిఫికేషన్ సంబంధించి first first stage computer based test వచ్చేసి June two thousand nineteen to September two thousand nineteen మధ్యలో ఫస్ట్ స్టేజ్ సిబిటీని కండక్ట్ చేయనున్నారు. దీనికి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు వచ్చినా మన బీఎస్కే ఎడ్యుకేషన్ ఛానల్ అప్డేట్ చేయబడతాయి. నెక్స్ట్ దీనికి సంబంధించి పోస్టుల వారీగా వేకెన్సీస్ చూసినట్లయితే under graduate ten plus two twelfth pass అయిన క్యాండిడేట్స్కి వచ్చేసి దాదాపు పదివేల ఆరు వందల ఇరవై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. దానిలో పోస్ట్ వైజ్ వేకెన్సీస్ చూసినట్లయితే జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మరియు అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి ఏడు వందల అరవై, జూనియర్ టైం కీపర్ పదిహేడు, ట్రైన్స్ క్లర్క్ వచ్చేసి ఐదు వందల తొంభై రెండు, కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల నలభై పోస్టులు ఉన్నాయి. మొత్తంగా under graduate ten plus two హోదాలో ఇంటర్ పాస్ అయిన వారికి ten thousand six twenty eight పోస్టులు ఉన్నాయి. మరి వీటికి ఏజ్ లిమిట్ వచ్చేసి ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ లోపున వారు అప్లై చేసుకోవచ్చు. మరి అలాగే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి five years age relaxation, O B C వారికి maximum three years age relaxation మరియు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి maximum ten years age relaxation ఉంటుంది. ఈ అభ్యర్థులు గమనించాలి. నెక్స్ట్ గ్రాడ్యుయేట్ సంబంధించి పోస్టులకు వచ్చేసి మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ ఏదైనా డిగ్రీ లేదా బీటెక్ ఉన్నవారు వీటికి అప్లై చేసుకోవచ్చు. మరి మొత్తంగా గ్రాడ్యుయేషన్ సంబంధించి పోస్టులు ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఉన్నాయి. దీనిలో పోస్ట్ వైజ్ వేకెన్సీ చూసినట్లయితే ట్రాఫిక్ అసిస్టెంట్ ఎనభై ఎనిమిది, గూడ్స్ గార్డ్ ఐదు వేల ఏడు వందల నలభై ఎనిమిది, senior commercial cum ticket clerk వచ్చేసి ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు, junior account assistant cum typist వచ్చేసి మూడు వేల నూట అరవై నాలుగు, సీనియర్ టైం కీపర్ వచ్చేసి పద్నాలుగు, కమర్షియల్ అప్రెంటిస్ వచ్చేసి రెండు వందల యాభై తొమ్మిది, చివరిగా స్టేషన్ మాస్టర్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదుగా ఉన్నాయి. మొత్తంగా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్న వారికి పోస్టులు వచ్చేసి ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఉన్నాయి.
మరియు వీటికి ఏజ్ రిలాక్సేషన్ చూసినట్లయితే ఎయిటీన్ నుంచి థర్టీ త్రీ ఇయర్స్ లోపు ఉన్న వారు వీటికి అప్లై చేసుకోవచ్చు. మరియు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇంతకుముందు చెప్పిన విధంగా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ మరియు ఓబీసీ వారికి maximum three years age relaxation మరియు అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి maximum ten years age relaxation ఉంటుంది. మరియు అలాగే నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఎవరైతే అభ్యర్థులు రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో ఫైనల్ ఎగ్జామ్స్ రాసి వారు ఈ జాబ్స్కు నాట్ ఎలిజిబుల్గా చెప్పుకోవచ్చు. ఎవరికైతే ఈ గ్రాడ్యుయేషన్ మరియు ఇంటర్ మార్చి థర్టీ ఫస్ట్లోగా పాస్ అయి ఉంటారో వారు మాత్రమే ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుందని ఆర్ఆర్బీ వర్గాలు ఈ నోటిఫికేషన్లో తెలియజేశాయి. ఎవరైతే రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వారు not eligible. మరి అలాగే ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలనుకున్నారో ఏదైనా ఒక జోన్ను మాత్రమే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మల్టిపుల్ జోన్స్కు అప్లై చేసుకోవడానికి వీలు లేదు. అలా అప్లై చేసినచో వారిపై సీరియస్ యాక్షన్ తీసుకోబడుతుందని, వారి జాబ్ ప్రాసెస్ను తొలగించబడుతుందని ఈ నోటిఫికేషన్లో తెలియజేయబడింది. Next stage of the examination వచ్చేసి రెండు స్టేజెస్లో పోస్టును బట్టి ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారు. ట్రైన్ క్లర్క్ మరియు commercial cum ticket clerk, goods guard, senior commercial cum ticket clerk మరియు కమర్షియల్ అప్రెంటిస్ పోస్టులకు వచ్చేసి రెండు స్టేజ్ సిబిటి ఎగ్జామ్ కండక్ట్ చేసి దాని తర్వాత document verification and medical examination conduct చేశారు. మరియు టైపిస్ట్ పోస్టులకు వచ్చేసి second stage second stage C B T తర్వాత టై టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయబడుతుంది. టైపింగ్ స్కిల్ టెస్ట్ తర్వాత వారికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు మెడికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయబడుతుంది. మరియు కాల్ లెటర్స్ అనేవి ఎప్పుడైతే ఎగ్జామినేషన్ డేట్స్ కన్ఫర్మ్ చేయబడతాయో ఆ ఎగ్జామ్ డేట్స్కు ten days or one week ముందు హాల్ టికెట్స్ అనేవి వెబ్సైట్లో పొందుపరచబడతాయి. ఆ ఇంపార్టెంట్ అప్డేట్ మిస్ కాకుండా అంటే మన బిఎస్కే ఎడ్యుకేషన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు short listing of various stages వచ్చేసి ఎవరైతే ఫస్ట్ స్టేజ్ ఎగ్జామినేషన్ అటెండ్ చేస్తారో సెకండ్ స్టేజ్ క్వాలిఫై కావడానికి వన్ is to ten పోస్టుల నెంబర్స్ని బట్టి ఒక పోస్ట్కి ఇరవై మంది చొప్పున సెకండ్ స్టేజ్కు షార్ట్ లిస్ట్ చేయబడతారు. దాని తర్వాత సెకండ్ స్టేజ్ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్కు మళ్ళీ one is to one or one is to two ప్రకారం పిలువబడతారు. ఎవరికైతే స్కిల్ టెస్ట్ టైపిస్ట్ పోస్టులకు అప్లై చేస్తున్నారో వారు సెకండ్ స్టేజ్ ఎగ్జామినేషన్ తర్వాత వన్ is to eight ఒక పోస్టుకి ఎనిమిది చొప్పు ఎనిమిది మంది చొప్పున స్కిల్ టెస్ట్కు పిలువబడతారు. ఇక్కడ అభ్యర్థులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఎగ్జామినేషన్లో నెగిటివ్ మార్కింగ్ ఉంది వన్ బై థర్డ్, మూడు తప్పు సమాధానాలకు ఒక మార్క్ కట్ చేయబడుతుంది, అభ్యర్థులు గమనించాలి. మరి అలాగే ఇంతకుముందు చెప్పినాక ఏజ్ రిలాక్సేషన్ అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ మరియు గ్రాడ్యుయేషన్ పోస్టులకు వచ్చేసి ఎయిటీన్ నుంచి థర్టీ త్రీ ఇయర్స్ లోపున వారు అప్లై చేసుకోవచ్చు. మరియు ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది, ఇంతకుముందు చెప్పాము. మరి అలాగే జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులకు టైపిస్ట్ పోస్టులకు మొత్తంగా వచ్చేసి సెకండ్ స్టేజ్ సిబిటి తర్వాత స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయబడుతుంది. మరియు అదే క్లర్క్ టికెట్ క్లర్క్ టీసీ పోస్టులకు వచ్చేసి ఓన్లీ సెకండ్ స్టేజ్ సిబిటి తర్వాత వారికి నెక్స్ట్ డైరెక్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అదే ట్రాఫిక్ అసిస్టెంట్ మరియు స్టేషన్ మాస్టర్ పోస్టులకు వచ్చేసి సెకండ్ స్టేజ్ సిబిటి తర్వాత వారికి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయబడుతుంది. దాంట్లో మెరిట్ లిస్ట్ జాబితా విడుదల చేసిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు మెడికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయబడుతుంది. మరియు అలాగే సికింద్రాబాద్ జోన్ సంబంధించి వేకెన్సీస్ చూసినట్లయితే ఏపీ అండ్ తెలంగాణ అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవడానికి దాదాపు మూడు వేల రెండు వందల ముప్పై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. దీంట్లో దాదాపు స్టే కమర్షియల్ అప్రెంటిస్ సంబంధించి ఒకటి, స్టేషన్ మాస్టర్ సంబంధించి ఎనిమిది వందల నలభై ఒకటి, అలా పోస్టులను బట్టి ఖాళీలు ఉన్నాయి. ట్రైన్ క్లర్క్ వచ్చేసి ఇరవై తొమ్మిది మరియు జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి నూట ముప్పై, అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి అరవై ఆరు మరియు గూడ్స్ గార్డ్ వచ్చేసి ఎనిమిది వందల యాభై ఎనిమిది, అలా పోస్ట్ వైజ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నోటిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. అభ్యర్థులు ఎవరైతే సికింద్రాబాద్ డివిజన్కి అప్లై చేయాలనుకున్నారో వారు వారి పోస్టును సెలెక్ట్ చేసుకోవడానికి, వారి వేకెన్సీ జాబితాను తెలుసుకోవడానికి నోటిఫికేషన్ను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరియు అలాగే ఇప్పుడు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే కమర్షియల్ అప్రెంటిస్ మరియు స్టేషన్ మాస్టర్ మరియు గూడ్స్ గార్డ్ మరియు senior commercial cum ticket clerk మరియు ట్రాఫిక్ అసిస్టెంట్ పోస్టులకు వచ్చేసి ఏదైనా ఒక డిగ్రీ ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. అనగా ఏదైనా డిగ్రీ లేదా బీటెక్ ఇలా ఉన్నవారు వీటికి అప్లై చేసుకోవచ్చు. మరియు అలాగే junior account assistant cum typist మరియు సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ మరియు సీనియర్ టైమ్ కీపర్ పోస్టులకు వచ్చేసి ఏదైనా డిగ్రీతో పాటు typing in Hindi or English ఉన్నవారు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వీరికి కంపల్సరీ చివరగా స్కిల్ టెస్ట్, టైపింగ్ టెస్ట్ అనేది ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులకు సంబంధించి ten plus two inter pass అయిన వారికి, టెన్ ప్లస్ టూ హోదాలో పాస్ అయిన వారికి కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ మరియు ట్రైన్ క్లర్క్ పోస్టులు అనేవి భర్తీ చేయబడతాయి. నెక్స్ట్ చివరగా అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ మరియు జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ మరియు జూనియర్ టైం కీపర్ పోస్టులకు వచ్చేసి ten plus two under graduate సంబంధించి ten plus two inter pass అయిన వారితో పాటు వీటికి ఇంగ్లీష్ are హిందీలో ఏదైనా ఒక భాషలో టైపింగ్ టెస్ట్ కండక్ట్ చేయబడుతుంది. వీరికి టైపింగ్లో ప్రావీణ్యం ఉన్నవారు మాత్రమే జాబ్కు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చివరిగా స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసే వారికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత మెడికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఎన్టీపీసీ సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఎన్టీపీసీ జాబ్ ప్రిపేర్ అవ్వాలనుకునే వారి కోసం ఇంపార్టెంట్ రిఫరెన్స్ బుక్స్ మరియు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మరియు ఎగ్జామినేషన్ సెలెక్షన్ ప్రాసెస్ మరియు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సంబంధించి సిలబస్ పూర్తి వివరాలను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేయబడతాయి. ఎవరైతే ఎన్టీపీసీ జాబ్ను సాధించాలనుకుంటున్నారో మనం బీఎస్కే ఎడ్యుకేషన్ ఛానల్ ఫాలో అవడం ద్వారా ఎన్టీపీసీ సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో పోస్ట్ చేయబడుతుంది. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి, నాకు రిప్లై పడుతుంది. మరికొన్ని ఇంపార్టెంట్ జాబ్ అప్డేట్స్ కోసం మన బీఎస్కే ఎడ్యుకేషన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.